హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. నేనైతే ఇంట్లోకి కొన్ని గ్రోసరీస్ అయిపోయింటే తెప్పించానండి. చక్కెర తెప్పించాను 6 కేజీస్, ఈ 3 కేజీస్ సర్ఫ్ ప్యాకెట్లు అండి, 1 కేజీ ప్యాకెట్లు తెప్పించాను. ఇవి వచ్చి ఇప్పి న్యూడిల్స్ ప్యాకెట్ అండి. మా చెల్లెలికి చాలా ఇష్టం అండి న్యూడిల్స్ అంటే. సాయంకాలం పూట చేసుకొని తింటుందండి. చాలామంది వీడియోలను చూస్తున్నారు కానీ అండి, మీరు కామెంట్ చేయట్లేదండి, లైక్ చేయట్లేదండి. అది వచ్చి పప్పాయ సోప్ అండి. ఇవి వచ్చి లెరిల్ సోపులు అండి, 6 తెప్పించాను. ఈ మా అమ్మ వచ్చి ఏం చేస్తున్నావమ్మా అని అనిందండి. నేను మీరు తెచ్చిన ఐటమ్స్ చూపిస్తున్నానమ్మా వీడియోలో అని చెప్పాను. ఇవి వచ్చి 6 వచ్చి XXX సోపులు అండి, బట్టల సోపులు. వీటితో పాటు వడియాలు కూడా తెప్పించానండి. ఈ వడియాలంటే మా ఇంట్లో మాకు అందరికీ చాలా ఇష్టం అండి. పెప్సోడెంట్ పేస్ట్ తెప్పించానండి. Buy one get one free వచ్చింది ఈ పెప్సోడెంట్ పేస్ట్. వీటితో పాటు 2 న్యూ నైటీస్ కూడా తెప్పించానండి. నైటీస్ అయితే చాలా బాగున్నాయండి, క్వాలిటీగా ఉన్నాయి. ఈ నైటీ వచ్చి ఒక్కొక్కటి 300 రూపీస్ పడిందండి. నెమిలి కలర్లో అక్కడక్కడ వైట్ కలర్లో పూలు వచ్చాయండి. ఇది వచ్చి వెనుక పార్ట్ అండి. చాలా బాగా ఫ్రీగా ఉన్నాయండి నైటీసు. వీటికి జోవి కూడా వచ్చిందండి ఫ్రంట్న. రెడ్ కలర్ నైటీ అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. ముందు పక్క దీనికి లేస్ కూడా వచ్చిందండి. దీనికి కూడా జోవి వచ్చింది. ఈ వీడియో కనుక